హలో అండి, అందరికీ నమస్తే. మీరు ఫస్ట్ టైం గిన ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ ఛానల్లో మీకు law of attraction, manifestation, Ho'oponopono healing, మరెన్నో Manifestation టెక్నిక్స్ గురించి తెలుసుకుంటారు. ఇలాంటి వీడియోస్ గురించి మీకు నోటిఫికేషన్ కావాలి, నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. So మీరు LIONS GATE PORTAL వినే ఉంటారు. 888 మిస్ అయ్యారా? అరే నేను ఆ రోజు మిస్ అయ్యాను, Manifestation చేయలేకపోయాను, అంత పవర్ఫుల్ డే రోజు అని మీరు ఎవరైనా ఉన్నారా అండి? అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. ఏం పర్లేదు, మీరు అసలు ఏది మిస్ అవ్వట్లేదు. ఇంకొక 888 Portal అనేది మనకు రాబోతుంది. చాలా పవర్ఫుల్ డే అండి. అదే 26th August 2024, Janmashtami, Krishnashtami, కృష్ణుడు జన్మించిన పర్వదినం అండి. ఎందుకు 888 మళ్ళీ రిపీట్ అవుతుందంటే మీరే చూడండి. 26, 6 + 2 8, ఆగస్టు నెల 8, మళ్ళీ 2024ని మనం యాడ్ చేస్తే 8. సో 888 అనేది మళ్ళీ మనకు రిపీట్ అవుతుంది. అండ్ పైగా కృష్ణుడు జన్మించిన రోజు పవర్ఫుల్ ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి మీరు 888 ఎవరైతే ఆగస్ట్ 8న మిస్ అయ్యారో ఈ జన్మాష్టమి రోజు అద్భుతంగా మేనిఫెస్టేషన్స్ని చేసేసుకోండి. సో 888 రోజు అంటే రాబోతున్న జన్మాష్టమి రోజు ముఖ్యంగా ఎవరైతే రిలేషన్షిప్స్ గురించి ఆలోచిస్తున్నారో, నాకు పలానా వ్యక్తితో రిలేషన్షిప్ అవ్వాలి, నేను వాళ్ళ వ్యక్తితో పెళ్లి చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, నాకు ఒక మంచి అబ్బాయి కావాలి, మంచి అమ్మాయి కావాలి అని ఎవరైతే రిలేషన్షిప్స్ గురించి చూస్తున్నారో, లేదు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకు రిలేషన్షిప్స్లో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉండడం, ఇబ్బందులు ఉన్నాయి అంటే మీరు ఖచ్చితంగా కృష్ణాష్టమి రోజు కృష్ణుడి టెంపుల్కి వెళ్ళి ఒక ఫ్లూట్ని దానం చేసేసి రండి, డొనేట్ చేసేసి రండి. కృష్ణాష్టమి రోజు మీ యొక్క రిలేషన్షిప్స్ అద్భుతంగా మారుతుందండి. స్వీట్ అండ్ అవుతుంది. అప్పటి నుంచి మీరు అనుకున్న విధంగా అన్ని రిలేషన్షిప్స్ పాజిటివ్గా మారుతాయి. ఇదే విధంగా మీరు ఈ 888 అనే పోర్టల్ మళ్ళీ మనకు రిపీట్ అవుతుంది, ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి ఎనీ Manifestation టెక్నిక్ మీరు ఈరోజు చేసినట్టయితే మీ కోరికలు చాలా ఫాస్ట్గా నెరవేరడమే కాకుండా కృష్ణ భగవాన్ యొక్క ఆశీస్సులు కూడా మీకు మీ మేనిఫెస్టేషన్లో ఉంటాయండి. Law of attraction, like attracts like అని మనం చెప్తున్నాం. కృష్ణుడు ఎప్పుడో మనకు ముందుగానే చెప్పాడు, యద్భావం తద్భవతి అనేసి. సో మనము ఇలాంటి కృష్ణుడు జన్మించిన రోజున మన కోరికలన్నీ మనం కృష్ణుడికి తెలిపినట్టయితే డెఫినెట్గా మన మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా నిజమవుతున్నాయండి. సో మీరు ఈరోజు కంపల్సరీగా ఎనీ Manifestation టెక్నిక్ చేయొచ్చు, 369 చేయొచ్చు, లేదా 555 టెక్నిక్ చేయొచ్చు. 369 టెక్నిక్ లేదా 555 టెక్నిక్ మీరు ఒకవేళ తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు నా ఆల్రెడీ వీడియోస్ లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. తిరిగి వెళ్ళి ఆ Manifestation టెక్నిక్ ఎలా చేయాలి అనేది తెలుసుకోండి.
ఇదే కాకుండా కృష్ణాష్టమి రోజు మీరు మీ కోరికల మీద అన్నీ కూడా స్పష్టంగా మీరు ఒక పేపర్ మీద రాయండి. ఒక వైట్ కాగితం తీసుకోండి. 8 అనేది ఎప్పుడు కూడా ఎలా మీకు కనిపిస్తుంది అంటే ఇన్ఫినిటీ సింబల్ అండి. సో అంతులేని infinite possibilities, infinite opportunities, infinite అబండెన్స్ని మనం ఆకర్షించాలనుకుంటే ఈ 888 Portal ఎనర్జీస్ చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి మీరు ఈరోజు చేయాల్సిన ఒక చిన్న టెక్నిక్ ఏంటి అంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఫస్ట్ మీరు డియర్ యూనివర్స్ అని రాయండి, అంటే ప్రియమైన విశ్వం, ప్రియమైన యూనివర్స్ అని రాయండి. తర్వాత మీ కోరికలన్నీ లిమిట్ నెంబర్, లిమిటే లేదు, 8 రాయాలని అస్సలు లేదండి, 8 గుర్తింపే ఇన్ఫినిట్. సో ఎన్ని కోరికలైనా కూడా మీరు రాయొచ్చు, కానీ స్పష్టంగా మీకు ఆ కోరిక గురించి రాయండి. ఆ వైట్ పేపర్లో రాసిన తర్వాత లాస్ట్లో మీరు thank you universe అని 2-3 టైమ్స్ రాయాలి. అలానే తదాస్తు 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 అని 3 టైమ్స్ రాసి కింద మీరు మీ పేరు, మీ సిగ్నేచర్ని మీరు యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మీరు ఈ పేపర్ని ఏవైతే కోరికలన్నీ రాశారో 3 టైమ్స్ మీరు పైకి గట్టిగా చదవండి విత్ హై ఎనర్జీ, పవర్ఫుల్ ఎనర్జీతో. అలా చదివిన వెంటనే మీరు ఒక 2 to 3 minutes take a deep breath in, breathe out. మీ బ్రీతిన్ని మీరు కంట్రోల్ చేసుకొని, మీరు శ్వాసను మీరు కంట్రోల్ చేసుకొని రిలాక్స్ అయిపోయి మీ మైండ్ని మీరు visualisation చేసుకోండి. మీ అన్ని కోరికలు ఏదైతే వ్యక్తపరిచారో అన్నీ ఆల్రెడీ జరిగిపోయినట్టు visualisation చేసుకోండి. చేసుకున్న తర్వాత లాస్ట్లో thank you universe, thank you parents, thank you గురువులు, మీరు ఇంకా ఎవరికైతే కృతజ్ఞత చెప్పాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మీరు కృతజ్ఞత తెలుపుతూ మీరు ఆ పేపర్ని ప్రతిరోజు మీ దిండు కింద పెట్టుకోవాలి. రాత్రి మీరు పడుకోనే ముందు మీరు ఆ కోరికలన్నీ కూడా ప్రతిరోజు 3 టైమ్స్ చదవాలి. అండ్ మీరు అది ఎప్పుడు కూడా మీ పిల్లో కింద పెట్టుకోవాలి. ఈ పేపరు మీ కోరికలన్నీ నెరవేరేంత వరకు మీ పిల్లో కింద పెట్టుకోవాలి. ఒకవేళ మీరు రాసిన అన్ని కోరికలు నెరవేరిపోయి ఉంటే మీరు ఆ పేపర్ని బర్న్ చేసేయాలి. కాల్ చేసేసి ఆ వచ్చిన పౌడర్ యాషెస్ని మీరు ఇలా చేతిలోకి తీసుకొని ఉఫ్ అని ఆకాశంలోకి ఊది కృతజ్ఞత యూనివర్స్కి తెలపండి. ఈ టెక్నిక్ని మీరు ఫాలో చేసి 888 అంతులేని అబండెన్స్ని, అంతులేని డబ్బుని, అన్నిట్లోనూ అన్ని విధాలుగా మీరు మనీని, ఆపర్చునిటీస్ని, అబండెన్స్ని అట్రాక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మీరు ఇంకా చూడాలి అనుకుంటే డెఫినెట్గా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు నా Manifestation క్లాసెస్, ఆ పర్సనల్ అపాయింట్మెంట్స్ ఇలాంటివి మీరు తీసుకోవాలి, తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే ఖచ్చితంగా మీకు డిస్ప్లే అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. పర్సనల్ అపాయింట్మెంట్స్ ప్లస్ క్లాసెస్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. మీరు ఎలాంటి క్లాసెస్ కావాలి, ఎలాంటి దిశలో వెళ్ళాలి అనే క్లారిటీ మీరు పర్సనల్ అపాయింట్మెంట్ బుక్ చేసుకొని కూడా తెలుసుకోవచ్చండి. సో ఇంకెందుకు ఆలస్యం, నేను జస్ట్ మీకు ఒక కాల్ దూరంలో మాత్రమే ఉన్నాను. ఎలాంటి సందేహం ఉన్నా కూడా మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. గ్రూప్ డిస్క్రిప్షన్లో కూడా మీరు పర్సనల్ అపాయింట్మెంట్ ఎలా బుక్ చేసుకోవాలి, ఏ టైంలో ఎలా అవైలబుల్ ఉంటుంది, ఆ క్యాలెండరు అవన్నీ కూడా మీకు ఆ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయబడి ఉంటుంది. సో తప్పకుండా మీరు ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం అపాయింట్మెంట్స్ తీసుకోవచ్చు. క్లాసెస్ ఇన్ఫర్మేషన్ కోసం వాట్సాప్ గ్రూప్ లింక్ జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే ప్రతి సండే ఒక మాస్టర్ క్లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ మాస్టర్ క్లాస్లో మీరు పాల్గొని మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీరు తీసుకొని మేనిఫెస్టేషన్స్ నెరవేర్చుకోవచ్చు. ఇంకా మీ జర్నీని కంటిన్యూ చేయాలి నాతో అనుకుంటే కూడా నా అప్కమింగ్ క్లాసెస్ అన్నీ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇంకా ఎందుకు ఆలస్యం, ఈరోజు చెప్పిన జన్మాష్టమి టెక్నిక్ మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ఈ 888 Portal ఎనర్జీస్ ఆ రోజు మిస్ అయ్యారు, బట్ ఈ రోజు మిస్ అవ్వకండి. అద్భుతంగా మీ మేనిఫెస్టేషన్స్ని మీరు నిజం చేసుకోండి. Thank you so much. నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer.